శుభోదయం మిత్రులారా, వార్తా కథనాలపై విశ్లేషణ కార్యక్రమం TG TV morning news కు స్వాగతం. నేను మీ journalist satya. ముందుగా రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ పరిణామాలను కనుక పరిశీలించినట్లయితే revanth reddy సర్కార్ అట్టహాసంగా నిర్వహించినటువంటి కులగణన సర్వే అది పూర్తిగా తప్పుల తడక అని చెప్పి, అది చెల్లనేరదు అని చెప్పి మరి ఇక్కడ పూర్తిగా చెత్తబుట్టలో పడేసే విధంగా తయారైంది. మరి ఇక్కడ 42% రిజర్వేషన్ ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్ లో భాగంగా బీసీలకు 42% రిజర్వేషన్ అమలు చేస్తామని ఇప్పటి వరకు స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించకుండా తాత్సారం చేస్తున్నటువంటి కాంగ్రెస్ ఆ హామీని నిలబెట్టుకోలేకపోతా ఉన్నది. మరి దానికి కారణం ఇక్కడ కేంద్రం కులగణన చేస్తామని చెప్తా ఉన్నది. రాజకీయాల కోసం కులగణన చేస్తా ఉన్నాయి కొన్ని రాష్ట్రాలు. ఆ రాష్ట్రాలకు ఆ అధికారం లేదు, కులగణన చేసే అధికారం లేదు. మేమే దేశవ్యాప్తంగా కులగణన చేపడతామని చెప్పి కేంద్ర కేబినెట్ కీలక నిర్ణయం తీసుకున్నది. దాంతో రాష్ట్ర ప్రభుత్వం ముందు నుంచి చెప్తా ఉన్నట్టు తప్పుల తడకగా బీసీల సంఖ్యను తక్కువగా చూపించి మరి ఇక్కడ 42% రిజర్వేషన్ అమలు చేస్తామని చెప్పి ఏదైతే ప్రజలను ఏమార్చి ఏదైతే మరి ఇక్కడ assembly లో తీర్మానం చేసి కేంద్రం కోర్టులో వేసిన చెప్పి సంకలు గుద్దుకుంటున్న మరి రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్రం షాక్ నచ్చింది. మీ చెత్త బుట్టలో మరి పడేయడానికి కూడా పనికి రాదు మీ యొక్క కులగణన సర్వే అని చెప్పి చెప్పడంతో 160 కోట్లు పెట్టి మరి అట్టహాసంగా చేసినటువంటి ఆ కులగణన సర్వే రిపోర్ట్ పూర్తిగా మరి ఇక్కడ అదేది కూడా అక్కడికి రాని విధంగా తయారైందనే విషయాన్ని మనం ఇక్కడ ప్రధానంగా గమనించవచ్చు. మరోవైపు పాకిస్తాన్ మరి ఏదైతే పహల్గామ్ కు సంబంధించిన ఉగ్రదాడి విషయంలో పాకిస్తాన్ ఉచ్చబోసుకుంటా ఉన్నది. మరి ఇక్కడ ఏ క్షణాన్నైనా కూడా భారత్ సైనిక చర్యకు దిగే అవకాశం ఉన్నదని చెప్పి కూడా అది ఉక్కిరి బిక్కిరి అవుతా ఉన్నది. ఇప్పటికే సింధు జలాలను మరి ఇక్కడ సింధు ఒప్పందాన్ని రద్దు చేసుకుని సింధు జలాలను ఆపివేయడంతో పాకిస్తాన్ కు నీటి కొరత ఏర్పడుతుండగా మరోవైపు భారత్ అస్త్రశస్త్రాలు అన్ని కూడా రెడీ చేసుకో ఉన్నది. మరి ఇక్కడ ఏ క్షణాన్నైనా కూడా తమపై దాడి చేసే అవకాశం ఉన్నదని చెప్పి బేలా అర్పలు అరుస్తా ఉన్నది. మరోవైపు ఖచ్చితంగా కూడా అంతర్జాతీయంగా ఉగ్రవాద దేశంగా ముద్రపడ్డటువంటి పాకిస్తాన్ కు బహిరంగంగా మద్దతు ఇవ్వడానికి మరి ఇక్కడ ఏదైతే ముస్లిం దేశాలు కూడా ముందుకు రావడం లేదు. టర్కీ కొంతవరకు ఏదైతే ఆయుధాలను సరఫరా చేసిందని చెప్పినా కూడా ఆ వెంటనే తాము ఏదైతే ఫ్యూయల్ నింపుకోవడానికి తమ విమానాలు పాకిస్తాన్ లో ఆగినాయి, మేము ఎలాంటి ఆయుధ సంపత్తిని పంపించలేదు అని చెప్పి టర్కీ మరి ఇక్కడ ఏదైతే వివరణ ఇచ్చుకునే ప్రయత్నం చేసింది. టర్కీ కూడా మరి పాకిస్తాన్ కు హ్యాండ్ ఇచ్చినట్టుగా చూడవచ్చు. ఏదేమైనా పాకిస్తాన్ ఒంటరిగా మారింది. ఈ సమయంలో ఖచ్చితంగా పాకిస్తాన్ మెడలు వంచి పీఓకేను హ్యాండ్ ఓవర్ చేసుకోవడానికి కూడా ప్రభుత్వం ఏదైతే సాయుధ బలగాలు సిద్ధంగా ఉన్నట్టుగా తెలుస్తున్న అంశాన్ని మనం ఇక్కడ ప్రధానంగా గమనించవచ్చు. నిన్నటి రోజున revanth reddy ఏదైతే kcr సభ ఏదైతే సక్సెస్ అయిందో దానికి ఉక్కిరి బిక్కిరి అవుతా ఉన్నాడు revanth reddy. ఉక్కిరి బిక్కిరి అయి మరి ఏదైతే ఆయన ఆక్రోశాన్ని వెలగక్కుతా ఉన్నాడు. ఇంకా కూడా ఆయన లోపల ఫ్రస్ట్రేషన్ తగ్గడం లేదు. ఒకవైపు ఫామ్ హౌస్ లో కూర్చున్న పెద్ద ఆయన అని సంబోధిస్తూనే మరోవైపు ఫామ్ హౌస్ లోనే సమాధి అవుతాడని చెప్పి కూడా మళ్ళా తన వక్ర భాష్యాన్ని, తన వక్ర బుద్ధిని చూపించుకున్నాడు revanth reddy అనే విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. ఏది ఏమైనా కూడా మరి ఇక్కడ వజ్రోత్సవ సభ మాత్రం కాంగ్రెస్ గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తున్న విషయంలో మరి ఎలాంటి సందేహం లేదనే విషయాన్ని కూడా మనం ఇక్కడ ప్రధానంగా గమనించవచ్చు. నమస్తే తెలంగాణ వార్తాపత్రిక కనుక గమనించినట్టయితే కులగణన చెల్లదు, కేంద్ర మంత్రి వైష్ణవ్ ప్రకటన, రేవంత్ సర్కార్ సర్వే బుట్టదాఖలే, లోపాలపై ఆది నుండి మొత్తుకున్నా పట్టించుకుని revanth reddy సర్కార్, 160 కోట్ల ప్రజాధనం వృధా, బీసీలకు 42% రిజర్వేషన్ ఉత్తముచ్చటే, పూర్తిగా రాజకీయ కోణంలో కులగణన చేపట్టిన revanth reddy ప్రభుత్వం, గణాంకాల సేకరణ చట్టం 2008 ప్రకారం రాష్ట్రాలకు పరిమిత అధికారం, రేవంత్ సర్కార్ మాత్రం ఇంటింటికి సర్వే పేరుతో జనగణన చేపట్టిన వైనం, కులగణన అంశంలో అన్ని నిబంధనలకు పాతరేసిన కాంగ్రెస్ సర్కార్ అని చెప్పి మరి ఇక్కడ ఏదైతే రాష్ట్రాలకు పరిమిత అధికారాలు ఉంటాయని చెప్పి గతంలోనే బీహారు మరి ఇక్కడ తప్పుల తడకగా చేపట్టింది. దీనికి చట్టబద్ధత కల్పించండి అని అంటే revanth reddy పెడచెవిన పెట్టి మరి ఇక్కడ అడ్డదిడ్డంగా సర్వేను చేపట్టి అందులో బీసీల సంఖ్యను తగ్గించి మరి ఇక్కడ ఏదైతే అగ్రవర్ణాల సంఖ్యను పెంచి బీసీలకు అన్యాయం చేస్తా ఉన్నాడని చెప్పి కులగణన రిపోర్టు మీద పెద్ద ఎత్తున మొదటి నుంచి కూడా ఆరోపణలు వెలువడ్డాయి. దీని మీద పెద్ద ఎత్తున ఉద్యమాలు జరిగినాయి. అయినప్పటికీ కూడా తాను చేపట్టిన అంతే అన్న చందంగా మరి ఆ తప్పుల తడక రిపోర్టు తోటి 42% విద్యా ఉద్యోగ మరి అవకాశాల్లో మరి ఏదైతే 42% అమలు చేస్తామని చెప్పి అసెంబ్లీలో తీర్మానం చేసిండు. అది ఇప్పుడు పూర్తిగా కేంద్రం పట్టించుకోవడం లేదు, అది బుట్టదాఖలు చేసింది. మరి ఆ సర్వే ద్వారా అది రాజకీయ లబ్ధి కోసం చేపట్టిన సర్వే తప్ప ఇందులో ఎలాంటి రాష్ట్ర ప్రయోజనాలు, రాష్ట్ర మరి బీసీలకు ప్రయోజనాలు, ఎస్సీ ఎస్టీల ప్రయోజనాలు లేవని తేల్చి చెప్పింది. దాంతో మళ్ళీ ఏదైతే పూర్తిగా మరి ఇక్కడ దేశవ్యాప్తంగా మేమే కులగణన సర్వే చేపడతామని ముందుకు రావడంతో మరి ఇప్పటి వరకు స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించకుండా ఏదైతే ఆపుతా ఉన్నదో 42% రిజర్వేషన్ చేస్తామని మరి ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఆ సర్వే ద్వారా మరి ఇక్కడ ఏదైతే నిర్ణయాలు జరుగుతాయి 50% మించి రిజర్వేషన్లు అమలు చేస్తే తప్ప 42% రిజర్వేషన్ అమలయ్యే అవకాశం లేదు. ఈ విషయం తెలిసి కావాలనే మరి ఇక్కడ ప్రజలను మభ్యపెట్టే కార్యక్రమంలో భాగంగా 6 గ్యారంటీలు 420 హామీలు ఏ విధంగా అయితే ప్రజలను మభ్యపెట్టడానికి వాడుకున్నారో కామారెడ్డి డిక్లరేషన్ అని, అదేవిధంగా రైతు డిక్లరేషన్ అని, డిక్లరేషన్ అన్ని కూడా మరి ఏదైతే ఆ మోసంలో భాగమే అనే విషయాన్ని అయితే మరి తెలంగాణ ప్రజానీకం ఇప్పటికైనా గమనించాలి. revanth reddy సర్కార్ ఎంతో గొప్పగా చెప్పుకుంటున్న కులగణన సర్వే బుట్టదాఖలు కాబోతా ఉన్నదా? కాంగ్రెస్ ప్రభుత్వం గత నవంబర్లో నిర్వహించిన ఇంటింటి సర్వే ద్వారా వెల్లడించిన గణాంకాలు చెల్లుబాటు కాలేని పరిస్థితికి రాబోతున్నదా? వెరసి రేవంత్ సర్కార్ అసెంబ్లీలో ప్రవేశపెట్టిన ఏకగ్రీవ ఆమోదం పొందిన బీసీలకు 42% బిల్లు ప్రహసనంగానే మిగిలిపోయే ప్రమాదం ఉన్నదా అంటే కేంద్ర ప్రభుత్వ తాజా నిర్ణయంతో మరి ఇక్కడ అది బుట్ట దాఖలు అయినట్టే అనే విషయాన్ని మనం ఇక్కడ ప్రధానంగా గమనించాలి. రిజర్వేషన్లు కూడా అంతే సంగతట. assembly ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ కామారెడ్డిలో నిర్వహించిన బీసీ డిక్లరేషన్ 42% పెంచుతామని అధికారంలోకి వచ్చి అడ్డదిడ్డంగా కులగణన నిర్వహించి అసంబద్ధమైన గణాంకాలని ప్రామాణికంగా తీసుకొని బీసీలకు ఆయా రంగాల్లో 42% రిజర్వేషన్ కల్పిస్తూ assembly లో ప్రవేశపెట్టింది. ఇదిలా ఉండగా తాజాగా ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కూడా కులగణన చేపడతా అన్నది కాబట్టి ఇప్పుడు రాష్ట్రం చేపట్టిన కులగణనను పరిగణలోకి తీసుకోదు. కాబట్టి ఏదైతే assembly లో ఏకగ్రీవ తీర్మానం చేసిండ్రో దాన్ని కూడా పక్కన పడేస్తాక తప్పని పరిస్థితి. ఎందుకంటే మీరు చేపట్టిన ఆ సర్వేకు ప్రామాణికత లేదు, అది పూర్తిగా రాజకీయ ప్రయోజనాల కోసం చేసిన సర్వే అని చెప్పి దాన్ని మరి ఇక్కడ పూర్తిగా పక్కకు పడేసింది. దాంతో 42% రిజర్వేషన్ అమలు చేయలేని పరిస్థితి దాపురించింది కాంగ్రెస్ ప్రభుత్వానికి అనే విషయాన్ని మనం ఇక్కడ ప్రధానంగా గమనించాలి. కేంద్ర కేబినెట్ కీలక నిర్ణయం, కులగణనకు కాంగ్రెస్ బద్ద వ్యతిరేకి, దానిని వాడుకుంది అంతే. కాంగ్రెస్ రాష్ట్రాల్లో జరిగింది కులగణన కాదు, కేవలం సర్వే మాత్రమే, మేము పారదర్శకంగా నిర్వహిస్తామంటా ఉన్నాడు. మరి ఇక్కడ కేంద్ర మంత్రి వైష్ణవ్ ఏదైతే ఉన్నాడో అది కాంగ్రెస్ కేవలం సర్వే చేసింది, అది రాజకీయ సర్వే మాత్రమే, మేము దాన్ని పూర్తిగా మరి ఇక్కడ పారదర్శకంగా నిర్వహిస్తాం సర్వే అని ఏదైతే కులగణన అని చెప్పి చెప్తా ఉన్నాడు. కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ చేసిన మొత్తానికే దాన్ని పరిగణలోకి తీసుకోమని చెప్పి తేటతెల్లం చేసింది కేంద్ర ప్రభుత్వం. ఇక్కడ చూసుకున్నట్టయితే మళ్లీ పాపపు కూతలు, 10th ఫలితాలు, బసవేశ్వర జయంతిలో సీఎం revanth reddy రాజకీయ విమర్శలు, ఫామ్ హౌస్ లోనే చరిత్ర సమాధి అవుతుందంటూ ప్రేలాపన, విచక్షణ కోల్పోతున్న ముఖ్యమంత్రి, సీఎం తీరుపై సర్వత్రా విమర్శలు, బసవేశ్వర జయంతి సాక్షిగా బసవన్నను అవమానించిన సీఎం అని చెప్పి మరి ఇక్కడ ఏదైతే దీనికి సంబంధించి సీఎం revanth reddy పేరు కూడా కనీసం తీసుకోలేదు కాబట్టి మరి ఆ పేరు కూడా తీసుకోకపోవడాన్ని మరి ఇక్కడ revanth reddy బాగా షేమ్ ఫీల్ అవుతా ఉన్నాడట. అసలు సభ జరిగిందంతా ఒక ఎత్తు అయితే మరి ఇక్కడ సభ జరిగిందంతా కూడా ఒక ఎత్తు అయితే ఇక్కడ ఈయన పేరు తీయలేదు అనేది మరి ఇక్కడ ప్రధానంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి ఇక్కడ ఇది పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది.
వచ్చినాం. ఈ రోజు
మరి kcr ఏదైతే పొద్దున్న లేస్తే revanth reddy సభ ఏదన్నా కానీ, వేదిక ఏదన్నా కానీ, అది అధికారిక వేదిక కానీ, అది విద్యార్థులను ఉద్దేశించే వేదిక కానీ, అది ఏదైతే ఉద్యోగులకు మరి ఇక్కడ నియామక పత్రాలు ఇచ్చే వేదిక కానీ, ఆఖరికి అది ఏదైనా మరి ఇక్కడ దైవ సంబంధమైన వేదిక కానీ, మరి ఇక్కడ ఈయన మాత్రం కేవలం kcr ను తిట్టడమే పనిగా పెట్టుకున్నాడు. నిన్నటి రోజున 10th పరీక్ష ఫలితాలు విడుదల చేసి ఆ విద్యార్థులను ఉద్దేశించి ఆ విద్యార్థుల భవిష్యత్తును మరి ఇక్కడ ఏ విధంగా వాళ్ళ భవిష్యత్తు మీద బంగారు ఆశలు ఏ విధంగా కల్పించి వాళ్ళ భవిష్యత్తును ఏ విధంగా మలుచుకోవాలో ముఖ్యమంత్రిగా నాలుగు మంచి మాటలు చెప్పాల్సింది పోయి అక్కడ ఏం మాట్లాడతాడో వినండి ఒకసారి.
2024 నుంచి మేము అధికారంలోకి వచ్చినాం. ఈ రోజు చెప్తున్న మిత్రుల ద్వారా ఫామ్ హౌస్ లో ఉన్న పెద్ద ఆయనకు చెప్తున్న 10 సంవత్సరాలు మేమే పరిపాలన చేస్తాం. 10 సంవత్సరాలు నువ్వు ఫామ్ హౌస్ లో ఉంటావు, ఆ తర్వాత శాశ్వతంగా అక్కడనే నీ చరిత్ర సమాధి అయిపోతుంది అని చెప్పి నేను స్పష్టంగా.
ముఖ్యమంత్రి ఇంకా ఇంకా కూడా ఆయనకు ఈయన వక్ర బుద్ధి మారడం లేదు, ఈయన వక్ర భాష్యాలు మారడం లేదు, ఇంకా ఆయన అక్కసు చల్లారడం లేదు. ఒకవైపు ప్రజలందరూ చీకొట్టినా కూడా ఇంకా kcr ను తిట్టడమే పనిగా పెట్టుకున్నాడు. మరి అన్ని లక్షల మంది హాజరైన సభలో kcr ఒక్క బూతు మాట లేకుండా అసలు revanth reddy పేరే తీసుకోకుండా అంత చక్కగా మాట్లాడితే ఇవాళ 10th class విద్యార్థులకు ఏదైతే ఫలితాలు విడుదల చేసి వాళ్ళని ఉద్దేశించి మాట్లాడే కార్యక్రమంలో భాగంగా revanth reddy తన వక్ర భాషలు ఎన్ని మాట్లాడిండో, మరి kcr మీద అనుచిత వ్యాఖ్యలు ఏ విధంగా చేసిండు, ఫామ్ హౌస్ లోనే సమాధి అవుతాడట. ఇంకా 16 నెలల్లోనే మరి ఇక్కడ ప్రభుత్వం మీద దుమ్మెత్తి పోస్తా ఉన్నారు. అయినా కూడా ఇంకా సిగ్గు లేకుండా ఆయన మాట్లాడే మాటలు కనుక విన్నట్టయితే అసలు ఇప్పటి వరకు ఆయన మాట ఇస్తే తప్పనే లేదట. నోరు తెరిస్తే ఎన్ని అబద్ధాలు ఆడతాడో ఒక్కసారి ఇక్కడ ఆయన మాటల్ని గమనించినట్టయితే,
ఒక మాట చెబితే 100కి 100% అమలు చేస్తాను నేను. ఇప్పుడు తీసుకుంటే 10,000 వస్తుంది రైతు బంధు, కాంగ్రెస్ అధికారంలోకి వస్తే 15,000 వస్తుంది. ఇప్పుడు పెన్షన్ తీసుకుంటే 2,000 వస్తుంది. కానీ ఒక్క నెల వాయిదా పడ్డదంటే వచ్చే నెల మేము 4,000 ఇస్తాం. మీకు అందరికీ తెలుసు, ఏదైనా ఒక మాట చెబితే 100కి 100% అమలు చేస్తాను నేను.
ఒక్క మాట చెప్తే 100కి 100% అమలు చేస్తాడట. ఒక్క మాట చెప్పిండా? 6 గ్యారంటీలలో 13 అంశాలు ఉన్నాయి. మహిళలందరికీ 2500 ఇస్తాడా, గ్యాస్ సిలిండర్ 500 అందరికి వస్తుందా, గృహజ్యోతి 200 యూనిట్లు అందరికీ అమలు అవుతుందా, పెన్షన్లు 2000 4000 అయినాయా, దివ్యాంగులకు 4000 పెన్షన్ 6000 అయిందా, విద్యార్థులకు స్కూటీలు వచ్చినాయా, రైతు భరోసా ఏం చెప్పిండు రైతు భరోసాకు సంబంధించి
షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మిలో ఈ రోజు 1,00,000 రూపాయలే వస్తున్నాయి. వచ్చే నెల మీరు తీసుకుంటే 1,00,000తో పాటు తులం బంగారం ఆడబిడ్డలకై ఇచ్చి
లక్షతో పాటు తులం బంగారం ఇస్తా అన్నాడు. వచ్చింది ఆ తులం బంగారం మాట దేవుడెరుగు. ఆ 1,00,000 రూపాయలైనా వస్తానయా? రైతు బంధు ఈ నెల తీసుకుంటే 10,000, వచ్చే నెల ఇస్తే 15,000 ఇస్తామన్నాడు. దాన్ని 12,000 కుదిర్చిండు, 6,000 ఎగ్గొట్టిండు. ఇంకో 6,000 వేయడానికి మల్లగుల్లాలు పడుతూ అప్పులేడా ఉడతలేవు, నన్ను ఎవడు నమ్ముతలేడని చెప్పి బేల మాటలు మాట్లాడకుండా ఇంకా revanth reddy మాట ఇస్తే అది పూర్తిగా ఆ మాట మీద కట్టుబడి నిలబడతాడట. ఇలాంటి ముఖ్యమంత్రిని మరి ఇక్కడ ఏదైతే కాంగ్రెస్ పార్టీ మన తెలంగాణ ప్రజల నెత్తి మీద రుద్ది మన ఇక్కడ జాతీయ కాంగ్రెస్ నాయకులు రాక్షస ఆనందం పొందుతా ఉన్నారు. ఏ రోజు జై తెలంగాణ అనే వ్యక్తి, ఏ రోజు చిన్న మంత్రిగా కూడా చేయని వ్యక్తికి, ఎలాంటి పరిపాలనా అనుభవం లేని వ్యక్తికి, కేవలం రియల్ ఎస్టేట్ చేసుకునే వ్యక్తిని మరి ఇక్కడ ముఖ్యమంత్రి అధికారం అప్పచెప్తే రాష్ట్రాన్ని ముక్కలు చేసి మరి ఇక్కడ ఏదైతే రియల్ ఎస్టేట్ లాగా భూములు అమ్మే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. కంచగచ్చబౌలికి సంబంధించిన హెచ్సియు భూములను మరి ఇక్కడ అడ్డంగా అమ్మడానికి ప్రయత్నం చేసి పూర్తిగా అడ్డంగా బుక్ అయిండు. ఇందిరాగాంధీ ఇచ్చిందని చెప్పి చెప్పుకునే కాంగ్రెస్ పార్టీ ఇవాళ అదే ఇందిరాగాంధీ ఇచ్చిన భూములను అమ్మే ప్రయత్నం చేసి బొక్క బొర్ల పడ్డది. దానిలో భాగంగా అందులో ఉన్న జింకలను, నెమలను వాటన్నిటిని కూడా అక్కడి నుంచి మరి ఏదైతే పారదోలే ప్రయత్నం ఏదైతే చేసిరో అది దేశవ్యాప్తంగా కూడా ప్రజలందరూ గమనించారు. మరి అందరూ కూడా దాని మీద స్పందిస్తే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని చెప్పి కవర్ చేసుకుని దాని మీద వాళ్ళ మీద కేసులు పెట్టే ప్రయత్నం ఏదైతే చేసిరో దానిలో కూడా పూర్తిగా అబాస్పాలైంది. మరి వీళ్ళు చేసిన ఎలాంటి మ్యానిపులేషన్లను కూడా సుప్రీంకోర్టు నమ్మలేదు. స్వయంగా సాధికారిక కమిటీని పంపింది. ఆ కమిటీ రిపోర్టు ఖచ్చితంగా అక్కడ అరుదైన చెట్లు, అరుదైన మన వృక్షాలు, అరుదైన జంతువులు, అదేవిధంగా నెమళ్ళు, జింకలు అన్నీ ఉన్నాయి. దాంట్లో కుక్కల దాడి చేసి మరి అందులో సుమారు 3-4 జింకలు కూడా చనిపోయినాయి. వీటన్నిటికీ ఆ చెట్లు కొట్టేయడమే కారణం అని చెప్పడంతో తక్షణం ఆ చెట్లను పునరుద్ధరించండి అని చెప్పి కూడా మరి ఇక్కడ సుప్రీంకోర్టు దానికి సంబంధించి ఏం తీసుకుంటారో నిర్ణయం, దానికి సంబంధించి మీరు మరి కౌంటర్ కూడా దాఖలు చేయాలన్నది సుప్రీంకోర్టులో ఇప్పుడు రిజర్వ్లో ఉన్న తీర్పు. అది ఎవరైతే తీసుకున్నారో ధర్మాసనం సుమోటోగా, ఆ ధర్మాసనం సుమోటోగా తీసుకున్న జడ్జే ఈ రోజు సీజేఐ అయిండు. అది మరి ఇక్కడ రేవంత్ రెడ్డికి శాపంగా మారబోతా ఉన్నది. మరోవైపు ఏదైతే ఫిరాయింపు ఎమ్మెల్యేలు ఉన్నారో ఆ ఫిరాయింపు ఎమ్మెల్యేలకు సంబంధించిన కేసు కూడా ఇప్పుడు సీజేఐ అయినా మరి గవాయి చేతిలోనే ఉన్నది. కాబట్టి ఆ రెండిటిలో కూడా మరి ఇక్కడ పరాభవం తప్పదు రేవంత్ రెడ్డికి. ముప్పేట దాడి జరుగుతా ఉన్నది రేవంత్ రెడ్డికి. ఎందుకంటే పరిపాలన వైఫల్యంతో మరి ఇక్కడ పాలనా అనుభవం లేక అస్తవ్యస్త నిర్ణయాలతోటి హైడ్రా లాంటి మరి సంస్థను తీసుకొచ్చి ఈరోజు రియల్ ఎస్టేట్ ను కుప్పగొల్చి ఇవాళ రాష్ట్రానికి ఆదాయం లేకుండా చేసి ఇవాళ జీతాలు కూడా చెల్లించలేని దుస్థితిలో ఉండి సంక్షేమ పథకాలకు మరి ఇక్కడ మంగళంపాడి ఇంకా మాట అంటే నేను మాటే, నన్ను ఒక్కరు కూడా ఎవరు ఏమనరట, ఆయన శత్రువులు కూడా ఈయన గురించి మాట్లాడే అది లేదు, నన్ను ఎవరు శత్రువు కూడా నా మీద ఎలాంటి ఆరోపణలు చేయడానికి ఎలాంటివి లేవని చెప్పి చెప్పుకునే మరి రేవంత్ రెడ్డికి సంగతి యావత్ రాష్ట్ర ప్రజానీకం అంతా కూడా చూస్తా ఉన్నారు. ఆయన గారడి మాటలు ఏ విధంగా ఉన్నాయి, ఆయన ఏ విధంగా బురిడి కొట్టించిండు, అదే విధంగా గత ప్రభుత్వం మీద కుట్రలు పడుతూ బురద జల్లుతూ 17 నెలల కాలం గట్టెక్కుంటూ వచ్చిండు. ఇంకా గట్టెక్కే మరి ఏదైతే అవకాశం లేక ఇంకా బేల అర్పులు బేల మాటలు మాట్లాడుతూ అయినా కూడా తన వక్రబుద్ధిని మాత్రం ఇక్కడ మళ్ళీ చూపిస్తూనే ఉన్నాడు. ఆఖరికి పెద్ద ఆయన పెద్ద ఆయన అంటూనే ఆయన అక్కడే సమాధి అవుతాడని చెప్పి మరి ఆయన ప్రెస్టేషన్ మాత్రం వదులుకోవడం లేదు. మరి సభ సక్సెస్ అయింది, కాంగ్రెస్ గుండెల్లో రైలు పరిగెత్తడం ప్రారంభమైందనే విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. ఇక రేవంత్ రెడ్డికి నిలువెల్లా విషయం, kcr పై పిచ్చి ప్రేలాపనలు, విద్యార్థుల ముందే సీఎం రోత మాటలు, kcr కిట్టు, దళిత బంధు, వృద్ధాప్య పెన్షన్ లాగలేదా, బీఆర్ఎస్ సభ సక్సెస్ తో సీఎం మైండ్ బ్లాక్ అయింది, మహామావులే మట్టి కరిచారు రేవంత్ ఎంత అని చెప్పి ఇటు harish rao గాని, ప్రశాంత్ రెడ్డి గాని, దాసోజు శ్రవణ్లు గాని మరి ఇక్కడ రేవంత్ రెడ్డిని చీల్చి చెండాలిండు. నిన్నటి రోజున నువ్వు చేసిన కార్యక్రమాలు ఏది అసలు సక్సెస్ఫుల్ గా చేసిన కార్యక్రమం ఏదైనా ఒకటన్నా ఉన్నదా అని అంటే ఉచిత బస్సు ప్రయాణం అని చెప్పి మహిళల మధ్య కొట్లాటలు పెట్టించి సరైన బస్సులు మరి ఇక్కడ ఇవ్వకుండా పల్లె వెలుగు బస్సులను తగ్గించి, ఎక్స్ప్రెస్లను తగ్గించి సెమీ లగ్జర్లను పెంచుతా ఉన్నాడు. ఎలక్ట్రిక్ బస్సులను తీసుకొని వచ్చి ఆ ఎలక్ట్రిక్ బస్సులలో ఉచిత ప్రయాణం లేకుండా మరి ఇక్కడ ఏదైతే మహిళలకు ఇబ్బందులకు గురి చేస్తా ఉన్నాడు. మరి ఇక్కడ మహిళలు ఉచిత ప్రయాణం అని చెప్పి సంబరపడాలన్నా, సీట్ల కోసం కొట్లాడుకుంటూ బాధపడాలన్నా అర్థం కాని స్థితిలో ఉన్నది. వాళ్ళు అమలు చేసిన మహాలక్ష్మిలో ఒక్క అంశమే అది. ఆ ఒక్క అంశం కూడా మరి సక్సెస్ఫుల్ గా చేయలేకపోతా ఉన్నారు అని అంటే ఇంకా నేను మాట తప్పను, మాట అంటే మాటే అంటే ఇంకా revanth reddy మాటను ఎవడు నమ్మే పరిస్థితి ఉన్నది. రుణమాఫీ అంటివి 40,000 కోట్లు ఎడమ చేతుడు కొట్టేస్తా అంటివి, ఇప్పటి వరకు ఆ 20,000 కోట్లు ఇచ్చి మరి సగానికే బిచాన ఎత్తేస్తేవి. రైతు బంధు అంటివి, రైతు భరోసా అంటివి, మరి 15,000 అంటివి, 12,000 కుదిరితివి, ఒక విడత ఎగ్గొడితివి, ఇంకో విడత వేయడానికి మలగులాలు పడబడితివి. మరి ఇక్కడ కౌలు రైతులకు కూడా ఇస్తా అని మరి ఇక్కడ గప్పాలు కొడితివి. ఆ కౌలు రైతుల మాటే మర్చిపోయి రైతులు కౌలు రైతులు మీరే తెలుసుకోవాలంటివి. ఇగో ఇలాంటి గ్యారంటీ మాటలతోటి తెలంగాణ ప్రజలను బురిడి కొట్టించి ఇంకా మరి నటించాలని చూస్తా ఉన్నాడు. ఏదో పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతుంది ఎవరు చూస్తలేరని revanth reddy కూడా అదే అనుకుంటాడు, నన్ను ఎవరు గమనిస్తలేరని. యావత్ తెలంగాణ ప్రజానీకం గమనించింది. మీకు ఓటు ద్వారానే బుద్ధి చెప్పే అవకాశం ఉంటుందనే విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. ఐపీఎస్లకు ఎదురుదెబ్బ, భూదాన్ కేసులో అప్పీలు డిస్మిస్, సింగిల్ జడ్జి ఉత్తర్వుల్లో జోక్యం చేసుకోం, భూ వివాదంపై తేల్చి చెప్పిన హైకోర్టు అట. మరి భూదానికి సంబంధించి అందులో ఐఏఎస్లు ఐపీఎస్లు తలా 20 గుంటలు, 12 గుంటలు, 16 గుంటలు, 8 గుంటలు చొప్పున ఎక్కడికక్కడ మరి అది ఏదైతే నిషేధిత భూములన్నింటినీ కూడా కొనుగోలు చేసి వాళ్ళ పేరు మీదకి పట్టాలు చేసుకున్నారు. మరి సింగిల్ జడ్జి ఏం చెప్పిండు, వాటన్నిటిని కూడా పట్టాలు క్యాన్సిల్ చేసి నిషేధిత భూమిలో జాబితాలో పెట్టున్నానంటే వీళ్ళు అప్పీలకు పోయినరు ఐపీఎస్లు, వీళ్ళకి చుక్కెదురైంది కోర్టులో. అది సింగిల్ జడ్జి తీర్పు యథాతథంగా మరి అందులో మేము జోక్యం చేసుకోలేమని చెప్పి వీటిని డిస్మిస్ చేసిందట. ఇక తెలుగులో రాస్తే మార్కులు రావా? తెలుగులో పరీక్ష రాసిన వారు ఎంతమంది ఎంపికయ్యారు? మూల్యాంకనం చేసిన వారికి సమాధాన పత్రాలు ఇచ్చారా? మూల్యాంకనానికి మార్కుల కేటాయింపునకు ఏది ప్రాతిపదిక? గ్రూప్ 1 తుది ఫలితాలపై టీజీపీఎస్సీని ప్రశ్నించిన హైకోర్టు అన్ని వివరాలు ఇవ్వాలని ఆదేశం, నేడు కొనసాగనున్న విచారణ అని చెప్పి గ్రూప్ 1 మేము సక్రమంగా నిర్వహించినామని చెప్పి సంకలు గుద్దుకున్నది. మరి ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం గ్రూప్ 1 లో మొత్తం లొసుకులే ఉన్నాయి. మరి ఇక్కడ ఏదైతే మెయిన్స్ రాసిన వాళ్ళు, ప్రిలిమ్స్ రాసిన వాళ్లకు మరి 10 మంది తేడా వస్తా ఉన్నది. ఎందుకు వచ్చిందంటే అదట లెక్క పెట్టడంలో తేడా జరిగిందట. మరి వెనక సీరియే కరెక్ట్ అంటాడు. మరి తెలుగులో రాసిన వాళ్ళు ఎందుకు మార్కులు రావంటే సమాధానం లేదు. ఒకటే పరీక్షల్లో రాసిన వాళ్ళు ఎక్కువ మంది ఎందుకు సెలెక్ట్ అయిందంటే మరి సమాధానం లేదు. అసలు 2 మార్కులు 4 మార్కులు ఎట్లా రాస్తాయి? ప్రిలిమ్స్ రాసి మెయిన్ వచ్చిన వాళ్ళకు కనీసం మరి 100 150 మార్కులు రాకుండా మరి 2 మార్కులు ఏ విధంగా వస్తాయంటే సమాధానం లేదు. ఇందులో పెద్ద ఎత్తున అవకతవకలు జరిగినాయని చెప్పి యావత్ మరి ఇక్కడ ఏదైతే మేధావులందరూ కూడా అదేవిధంగా అభ్యర్థులందరూ కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తూ ఉంటే ఇంకా టీజీపీఎస్సీ దాన్ని ఏదైతే దాన్ని కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేస్తా ఉన్నది. కానీ కోర్టు మాత్రం విడిచిపెట్టడానికి సిద్ధంగా లేదనే విషయాన్ని మనం ఇక్కడ ప్రధానంగా గమనించాలి.
ఇక సూపర్ క్యాబినెట్ సమావేశం, ప్రధాని నరేంద్ర modi వరుస సమావేశాలు, ఆర్థిక భద్రతా వ్యవహారాల కమిటీలతోనూ భేటీ, పహల్గాం ఉగ్రదాడి అనంతర చర్యలపై చర్చలట. పుల్వామా ఘటన తర్వాత ఇదే తొలిసారి. పుల్వామా ఘటనలో తీవ్రవాదులు ఏదైతే మరి ఇక్కడ భారత్ జవాన్లను అంతం చేసిండ్రో ఆ తర్వాత మన సైనిక చర్య ఏ విధంగా ఉన్నది, మనం దాడి చేసి ఏ విధంగా ఉగ్రవాద శిబిరాలను నాశనం చేసినామో మళ్ళీ అదే పరిస్థితులు ఇప్పుడు నెలకొన్నాయి. సూపర్ క్యాబినెట్ సమావేశం వరుస క్యాబినెట్ భేటీలతోటి మరి ఇక్కడ గరం గరంగా మారింది. మరోవైపు పాకిస్తాన్లో దడ మొదలైంది. పాకిస్తాన్కు అంతర్జాతీయ సమాజం అంతా కూడా మరి ఇక్కడ దూరంగా జరుగుతూ ఉన్నది. మరి ఇక్కడ భారత్లో జరిగిన దాడిని ఏ ఒక్కరు కూడా దేశంలో కాదు ప్రపంచంలోనే ఏ ఒక్కరు కూడా సమర్థించడం లేదు. ఈ ఉగ్రవాద చర్యను అరికట్టాల్సిందే, ఉగ్రవాదులని అంతం చేయాల్సిందే అని చెప్పి మరి ముక్తకంఠంతో ఘోషిస్తున్న వేళ మరి ఇక్కడ అస్త్రశస్త్రాలన్నీ సిద్ధం చేసింది. ఇక మరి దానికి సంబంధించిన ఫ్రీ హ్యాండ్ ఇచ్చింది, సైనికులకు ఫ్రీ హ్యాండ్ ఇచ్చింది. మరి ఏదైతే భారత ప్రభుత్వం ఇక సమయం కోసం వేచి చూడాల్సిన అవసరం లేదు, వాళ్ళు అదను కోసం వేచి చూసి మరి ఖచ్చితంగా దెబ్బ కొట్టి ఉగ్రవాదాన్ని మరి కూకటి వేళ్లతో తెంచేయడానికి మరి దీన్నే అదనుగా మార్చుకుంటున్న పరిస్థితిని కూడా చూడవచ్చు. టెండర్లు పంచుకున్న మంత్రులు, పారిశ్రామిక పార్కుల్లో అధికార పార్టీ నేతల పనుల పందేరం, ఇద్దరు అమాత్యులతో పాటు పోటీలో పలువురు ఎమ్మెల్యేలు, ఖద్దరు కయ్యాన్ని చూసి టెండర్ల నుంచి తప్పుకున్న కాంట్రాక్టర్లు, తక్కువ కోటు చేసిన వారిని కాదని నేతల అనుచరులకే ప్రాధాన్యం అని చెప్పి టెండర్లు పంచుకున్న మంత్రులు. టెండర్ లేని ఏదైతే మళ్ళీ వచ్చేది లేదు సచ్చేది లేదు, దొరికిన కాడికి దోచుకో అన్న సందంగా ఉన్నది ఇందిరా మిల్ల పేరుతోటి. మరి ఇక్కడ కాంగ్రెస్ నాయకులు ఊరూరా దోచుకుంటా ఉంటే మరి పెద్ద నాయకులు మాత్రం ఇక్కడ పారిశ్రామిక వాడల్లో టెండర్లతోటి మరి ఇక్కడ ఎక్కడికక్కడ అధికార పార్టీ నేతలు పనులన్నింటినీ కూడా పంచుకున్నట. కాంట్రాక్టర్లు బెంబేలెత్తి వీళ్ళ మధ్య రావడానికే జంకుతా ఉన్న పరిస్థితి మరి నెలకొని ఉన్నది ఇక్కడ తెలంగాణలో. సాక్షి దినపత్రిక విషయానికి వస్తే కులగణనకు ఓకే అని చెప్పి చెప్తున్న పరిస్థితి. టిక్ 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 తారాస్థాయికి పహల్గాం ఉత్కంఠ, సిద్ధమైన ప్రతీకార వ్యూహం, సూపర్ కేబినెట్ లో నిర్ణయం. పుల్వామా తర్వాత తొలిభేటీ, రోజంతా వరుస కేబినెట్ భేటీలు, రాత్రి modi అత్యవసర సైనిక సమీక్ష, దోవల్ సిడిఎస్ ఆర్మీ చీఫ్ తో చర్చలు, ఆపరేషన్ పహల్గాంకు అంతా సిద్ధమైంది. మరి ఇక్కడ చూసుకున్నట్టయితే మరి ఇక్కడ దేశ ప్రజలంతా కూడా ముక్త కంఠంతో కోరుతా ఉన్నారు. ఖచ్చితంగా ఎవరైతే ఆ ఉగ్రవాదులు దాడి చేసిరో ఆ ఉగ్రవాద శిబిరాలను నామరూపాలు లేకుండా చేయండి, మీ వెనుక మేము ఉంటాం. మీరు ఎలాంటి చర్య తీసుకున్నా, దేశ భద్రత కోసం ఎలాంటి చర్య తీసుకున్నా అది భారత ప్రభుత్వానికైనా భారత సైనికులకైనా మేము అండగా ఉంటామని చెప్పి యావత్ ప్రజానీకం అంతా కూడా ముక్త కంఠంతో కోరుతా ఉన్నది. ఖచ్చితంగా పాకిస్తాన్ను మరి ప్రతీకారం చేపట్టాల్సిందే పాకిస్తాన్ పై అని చెప్పి మరి అందరూ కోరుతున్న పరిస్థితిని కూడా మనం ఇక్కడ ప్రధానంగా గమనించాలి. అమ్మాయిలు అదరగొట్టినట 10th ఫలితాల్లో టాప్ 10లో 8 మంది బాలికలే. 596 మార్కులతో నిజామాబాద్ జిల్లాకు చెందిన కృతి, కామారెడ్డి జిల్లాకు చెందిన అన్షిత ఫస్ట్ ర్యాంకు. ప్రైవేట్ కన్నా అద్భుతమైన ఫలితాలు సాధించిన గురుకులాలు మొత్తంగా 92.78% పాస్, గురుకులాల్లో 98.79% ఫలితాలు విడుదల చేసిన సీఎం revanth reddy. జూన్ 3 నుంచి అడ్వాన్స్డ్ అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ పరీక్షలు మరి ఇక్కడ పూర్తిగా 10th ఫలితాల్లో అమ్మాయిలదే పై చేయి అయిందట. టాప్ 10లో 8 మంది కూడా బాలికలే ఉన్నారు. మరి ఇక్కడ గురుకులాలు, kcr స్థాపించిన గురుకులాలు ఏవైతే ఉన్నాయో ఆ గురుకులాల్లో మరి ఇక్కడ యావరేజ్ 92.78 ఉంటే గురుకులాల్లో మాత్రం 98.79 ఉన్నది అని అంటే గురుకులాల మరి ఏ విధంగా ఉన్నది? ఇప్పటికే ఇంకా సౌకర్యాలు కల్పించలేక మరి విషాహారాలతోటి విద్యార్థులు నానా ఇబ్బందులు పడుతున్నా కూడా గురుకులాల్లో విద్యా బోధన మాత్రం మరి ఇక్కడ kcr పటిష్టం చేసిండు. దాంతో మరి విద్యకు మాత్రం డోకా లేదు, కానీ వాళ్ళ సౌకర్యాల కల్పనలో ప్రభుత్వం విఫలమవుతున్న అంశాన్ని అయితే మనం ఇక్కడ చూడవచ్చు. కాళేశ్వరం ఈఎన్సీ హరిరామ్ సస్పెన్షన్, ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో ఏదైతే ఏసీబీ అరెస్ట్ చేసి జైలుకు పంపిందో ఆయనను సస్పెండ్ చేసింది ప్రభుత్వం అనే విషయాన్ని ఇక్కడ చూడవచ్చు. ఈ ఆంధ్రజ్యోతి విషయానికి వస్తే దేశవ్యాప్తంగా కులగణనకు సంబంధించి 11 ఏళ్లుగా విస్మరించి ఇప్పుడు నిర్ణయం తీసుకున్నారు, అయినా స్వాగతిస్తున్నాం అంటున్నాడు రాహుల్ గాంధీ. తెలంగాణ చేసింది దేశం అనుసరిస్తుందట. తెలంగాణ చేసిందే దేశం అనుసరిస్తే తెలంగాణలో ఇంకా కులగణన చేయాల్సిన అవసరం లేదు, దాన్ని పరిగణలోకి తీసుకుంటే సరిపోతుంది. తప్పుల తడకగా కేవలం రాజకీయ ప్రయోజనాల కోసం ఇక్కడ బీసీల సంఖ్యను ఉద్దేశపూర్వకంగా తగ్గించి 42% అమలు కాదు అని చెప్పి తెలిసినా దాన్ని కేంద్రంలో మరి ఇక్కడ ఏదైతే పార్లమెంట్లో దానికి చట్టం తేవాల్సి ఉన్నదని తెలిసినా కూడా కామారెడ్డి డిక్లరేషన్లో 42% ఇస్తామని చెప్పి బీసీలందరినీ కూడా ఏమార్చి మరి తప్పుల తడకతోటి అసంబద్ధమైన ప్రశ్నలతోటి ఆ కులగణన చేపట్టి మరి దానికి ప్రామాణికత లేకుండా పూర్తిగా దాన్ని బుట్టదాఖలు చేసింది. ఇవాళ కేంద్రం కులగణన తీసుకుంటా ఉన్నదంటే వివిధ రాష్ట్రాల నుంచి అనేక ఒత్తిళ్లు వస్తున్న నేపథ్యంలో తీసుకుంటున్నది కులగణన కార్యక్రమాన్ని. దానిలో బీఆర్ఎస్ మరి ఖచ్చితంగా ఆ రోజే శాసనసభలోనే చెప్పిండు, ఖచ్చితంగా 2021లో జరిగే కులగణనలో మరి 2011 తర్వాత ఇప్పటి వరకు కులగణన జరగలేదు, 2021లోనే జరగాల్సి ఉండే. మరి ఆ 2021 కులగణనలో ఖచ్చితంగా మరి ఏదైతే జనగణనలో కులగణన చేర్చాలి, కులగణన చేయాలని చెప్పి అప్పుడు assembly లో తీర్మానం చేసిండ్రు, పెద్ద ఎత్తున ఆందోళన చేసిండ్రు. ఆ ఆందోళన ఫలితం మరి అన్ని రాష్ట్రాల నుంచి వస్తున్న ఒత్తిడి మేరకు ఇలా కులగణన చేపడతా ఉన్నది. ఏదైతే రాష్ట్రాల తమ స్వార్థ రాజకీయాల కోసం ఈ కులగణనను వాడుకుంటా ఉన్నాయో ఆ రాష్ట్రాలకు అధికారం లేదు, వాళ్ళకు కత్తెర వేయడానికి, వాళ్ళ రాజకీయాలకు, రాజకీయ కుట్రలకు అడ్డం ఏదైతే మరి అడ్డుకట్ట వేయడం కోసమే ఈరోజు కేంద్రం కులగణన చేపడుతుందనే విషయాన్ని అయితే మనం ఇక్కడ ప్రధానంగా గమనించాలి. ఏ క్షణంలోనైనా పాక్పై దాడి, సర్వసన్నద్ధమవుతున్న భారత్ ఖచ్చితంగా దాడి చేయాల్సిందే అని చెప్పి మరి యావత్ ప్రజానీకం కూడా కోరుకుంటున్న పరిస్థితి మనం గమనించాలి. ఇక 10 ఏళ్ళు అధికారంలో మేమే ఉంటాం, మీ చరిత్ర ఫామ్ హౌస్ లోనే ముగుస్తుంది. తెలంగాణ ఇచ్చినందుకు కాంగ్రెస్ విలనైందా? కాలు కలవకుండా జీతభత్యాలు పొందుతున్నారు kcr పై సీఎం revanth reddy ధ్వజం. మహాత్మా బసవేశ్వర స్ఫూర్తితో అన్ని వర్గాల కోసం పనిచేస్తున్నామని వెల్లడి. revanth reddy ఒక విషయం ఆలోచన చేసుకోవాలి, ఈయనకు ఏ వేదిక మీద ఏం మాట్లాడాలో తెలియదు. ఏ వేదిక అయినా కూడా అది ఈయనకు రాజకీయ వేదికనే. 10th విద్యార్థుల కోసం అయినా లేదంటే ఆధ్యాత్మిక వేదికలైనా గుళ్ళల్లోనైనా రాజకీయం మాట్లాడతాడు. రాజకీయమే మాట్లాడతాడా అంటే మరి ఇక్కడ ఆయన వక్రబుద్ధిని కూడా చూపిస్తాడు. ఇలా ఫామ్ హౌస్ లోనే సమాధి అవుతాడు అన్నాడు, ఫామ్ హౌస్ లోనే సమాధి అవుతాడు. మరి ఇక్కడ నీ రాజకీయ భవిష్యత్తు అంతమవుతుందో తెలంగాణ ప్రజలు కదా నిర్ణయించేది. మొన్న సభ చూసినావు, నువ్వు ఎన్ని ఆటంకాలు సృష్టించినా మరి ఇక్కడ చూస్తే నేను పొన్నం ప్రభాకర్ చెప్పినా ఎన్ని బస్సులు అడుగుతా అన్ని అని చెప్పి ఏదో నీ బస్సులన్నీ ఉచితంగా ఇచ్చినట్టు ఆ సభ సక్సెస్ అయింది కాబట్టి మరి ఇక్కడ మేమే దానికి సహకరించినామన్న చందంగా నిన్న నీతులు చెప్తా ఉన్నాడు. ఎక్కడికక్కడ పోలీసులను అడ్డుపెట్టి ట్రాఫిక్ మరి ఇక్కడ జాములు చేసుకుంటూ అందరినీ కూడా రిటర్న్ పంపించే ప్రయత్నం చేసినా కూడా మరి సభ సూపర్ సక్సెస్ అయింది. దానికి గుండె పగిలినంత పని అవుతా ఉన్నది కాంగ్రెస్ నాయకులకు. దాంతో ఇక్కడ వాళ్ళు 10 ఏళ్ళు ఉన్నారు, దానికంటే ముందు 10 ఏళ్ళు ఉన్నారు, chandrababu నాయుడు 10 ఏళ్ళు ఉన్నాడు, ఇక మేము కూడా 10 ఏళ్ళు ఉంటామని చెప్పి మరి ఇక్కడ ఏదైతే డబ్బాలు కొట్టుకుంటా ఉన్నారు. నువ్వు 10 ఏళ్ళు ఉంటావా లేదంటే ఇప్పుడే ఎలక్షన్లు పెట్టుకుంటే మరి నీ కథ ఏందో తెలుస్తుంది. రేపు రాబోయే ఉప ఎన్నికలలో నీ భవిష్యత్తు పూర్తిగా తేటతెల్లం కాబోతా ఉన్నది. అసలు నిన్ను మార్చాలని చెప్పి మరి అధిష్టానం ఏదైతే ప్రయత్నాలు చేస్తా ఉన్నదో మరి నువ్వెక్కడ చీల్చి బీజేపీలో చేరుతావో, నువ్వెక్కడ మరి ఇక్కడ ఏకనాథ్ షిండేగా మారుతావో అని చెప్పి వాళ్ళు ఇప్పుడు భయభ్రాంతులకు గురై నిన్ను ఆపుతా ఉన్నారు తప్ప లేకపోతే ఏ కాంగ్రెస్ నాయకుని కూడా నిన్ను సీఎంగా అంగీకరించే పరిస్థితి లేదు. ఇలా కాంగ్రెస్ పరిస్థితి పూర్తిగా దిగజారిందంటే దానికి ప్రధాన కారణం revanth reddy అని చెప్పి మీ కాంగ్రెస్ నాయకులే చెప్తా ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా ఏదైతే 6 గ్యారంటీలు 100 రోజుల్లో చేస్తామని చెప్పి 550 రోజులైనా ఇప్పటికీ అమలు చేయలేక చతికిలపడ్డ ప్రభుత్వం ఇప్పటికైనా 6 గ్యారంటీలను గాడిలో పెట్టే ప్రయత్నం చేయాలి. 420 హామీలను ఏ విధంగా అమలు చేయాలని చెప్పి ప్రయత్నం చేయాలి. మరి అదే విధంగా హైడ్రా లాంటి వాటిని ఏదైతే తీసుకొచ్చిందో దాన్ని వెంటనే బంద్ చేసి రియల్ ఎస్టేట్ రంగాన్ని మళ్ళీ గాడిలో పెడితే తప్ప ప్రభుత్వానికి ఆదాయం వచ్చే పరిస్థితి లేదు. అస్తవ్యస్త నిర్ణయాలను మానుకొని మరి ఇక్కడ ఏదైతే చిల్లర మాటలు బజార్ భాషను మార్చుకొని హుందాగా మాట్లాడితే మరి ఇక్కడ రాష్ట్రానికి మరి ఏదో పెట్టుబడులు తెచ్చిన పెట్టుబడులు మరి పేపర్ల మీద కనబడుతున్నాయి తప్ప ఎక్కడ కూడా ఇక్కడ ఆచరణకు నోచుకుంటలేవు. కాబట్టి ఇకనన్నా ఈ చిల్లర మాటలు బజార్ భాషను మాని మరి ఇక్కడ ఏదైతే ముఖ్యమంత్రి పదవిని హుందాగా నిర్వహించినట్టయితే ఎంతో కొంత మరి ఇక్కడ మన ఆదాయం పెరగడానికి అన్ని రకాల వాళ్ళు కూడా సహకారం అందించే అవకాశం ఉంటుంది. మరి ఇక్కడ నువ్వే దిగజారి మాట్లాడితే ఈ రాష్ట్రం వైపు చూడడానికే మరి ఇక్కడ పారిశ్రామికవేత్తలు ఇబ్బంది పడుతున్న పరిస్థితిని కూడా గమనించాలని కోరుతూ ఇది ఈ రోజు morning news తిరిగి వెళ్తాం. Thank you very much.